నమస్తే, శ్రీమాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. 2025 శ్రీ విశ్వావసు నామ సంవత్సర మేషాది ద్వాదశ రాశుల వారికి శుభాశుభ ఫలితాలు ఎలా ఉండబోతున్నాయి, వివిధ రంగాల వాళ్ళకి ఆరోగ్యము, ఆర్థికంగాను, విద్య, వైద్య, ఆరోగ్యపరంగాను ఎలా ఉండబోతోంది అనేది మనం ముందుగా చూద్దాము. అందులో భాగంగా మకర రాశి వారికి ఉత్తరాషాఢ 2, 3, 4 పాదాలు, శ్రవణ నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, ధనిష్ట 1, 2 పాదాల వారికి ఆదాయం 8, వ్యయం 14, రాజపూజ్యం 4, అవమానం 5గాను గోచరిస్తోంది. అయితే ఈ రాశిలో గురు, శని, రాహు, కేతువుల యొక్క రాశి సంచన రిపీట్. ఈ రాశిలో గురు, శని, రాహు, కేతువుల యొక్క సంచారము, వారు ఉండే స్థానాలు, ఇచ్చే ఫలితాలు చూడబోతున్నాము. ముందుగా గురుడు వృషభ, మిథున, కర్కాటకంలో సంచరిస్తూ పంచమం, షష్టం, సప్తమ స్థానాల్లో సంచరిస్తూ ఇచ్చే ఫలితము జయము, ధనవ్యయము, భోగము, ధనప్రాప్తి ఇస్తున్నాడు. శనీశ్వరుడు మీనరాశిలో సంచరిస్తూ తృతీయ స్థానంలో సంచరించుచుండగా వచ్చే ఫలితము సౌఖ్యాన్ని ప్రసాదిస్తున్నాడు. రాహువు మీనం, కన్యాలో సంచరిస్తూ తృతీయ, నవమ స్థానాల్లో సంచరిస్తూ ఇచ్చే ఫలితము కార్యంలో జయము, కార్యసిద్ధి ఇస్తున్నాడు. అయితే కేతువు కుంభసింహరాశిలో సంచారం చేస్తూ ద్వితీయ, అర్ధాష్టమ స్థానంలో సంచరిస్తూ ఇచ్చే ఫలితము మిశ్రమ ఫలితాలను అందిస్తున్నాడు. అయితే మొత్తంగా ఈ రాశి వారికి శుభాలు అధికంగాను మిశ్రమ ఫలితాలు మొత్తంగా ఈ రాశి వారికి శుభాలు అధికంగాను మిశ్రమ ఫలితాలతో ఉంటున్నది. ఏలినాటి శని తొలగిపోవడంతో పట్టిందల్లా బంగారమా అన్నట్లు ఉంటుంది. ఆరోగ్యం బాగుంటుంది. బంధుమిత్రులు సహకరిస్తారు. శక్తికి మించిన పనులు చేసి శబాష్ అనిపించుకుంటారు. అభివృద్ధికి తగిన బాటలు వేసుకుంటారు. క్షేత్రవృద్ధి అంటే ధనాన్ని రిపీట్. క్షేత్రవృద్ధి అంటే భూములు కొనుక్కుంటారు, గృహాలు కొనుక్కుంటారు, వస్తువాహనాలు కొనుక్కునే అవకాశం కనబడుతోంది. ధనవృద్ధి కూడా కలుగుతోంది. శత్రువులు నశించిపోతారు. అభివృద్ధికి తగిన బాటలు వేసుకుంటూ గృహ నిర్మాణ కార్యక్రమాలు చేపడతారు. అవి తొందరగా సత్ఫలితాన్ని ఇస్తాయి. అయితే మనోల్లాసంగా ఉండబోతున్నారు. భార్యాభర్తల సంతానం పట్ల చక్కని అన్యోన్యత, అవగాహన పెరుగుతుంది. దాన ధర్మాలు ఎక్కువగా చేస్తూ ఉంటారు. మధ్య మధ్య స్వల్ప అనారోగ్య సూచనలు కనిపించినప్పటికీ అవి పెద్దగా లెక్కలో పెట్టుకోవాల్సినవి కాదు. ఔషధ సేవనం వల్ల అది స్వాంతన చేకూరుతుంది. సంతానం వల్ల కొన్ని సమస్యలు తొలగిపోతాయి. గతంలో ఏవైనా ఉంటే కనుక తొలగిపోయే అవకాశం కనబడుతోంది. అయితే ఏ పని తలపెట్టినా కార్యజయము కలుగుతుంది, సౌఖ్యం కలుగుతుంది, ధన కనక వస్తు వాహన యోగం కలగబోతోంది, మనోల్లాసం కలుగుతుంది. ఏ పని చేపట్టినా మీరు విజయాన్ని సాధిస్తారు, సక్సెస్ని చూడబోతున్నారు. సకల జనావళికి మీరు ఆదర్శప్రాయంగా నిలవబోతున్నారు. దూరదేశ ప్రయాణాలు మీకు అనుకూలిస్తాయి, విజయాన్ని సాధిస్తారు. గురుదేవత సందర్శనం చేసుకుంటారు. కర్మాది కార్యక్రమాలు అంటే మీరు ఏ పని తలపెట్టినా సక్సెసే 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 కనపడుతోంది. విదేశీ వస్తు సేకరణ కూడా మీరు చేసుకోబోతున్నారు. అయితే ఒకంత ధనం వ్యయం కనపడుతోంది. అది ఎంత కూడా కాదు, 0.5% ధన వ్యయం కనపడుతోంది. అయితే ప్రభుత్వం సంబంధించినటువంటి ఏవైనా అనుమతులు మీకు దగ్గరకి వచ్చినట్టే వచ్చి వెళ్ళిపోతాయి. అది కూడా పెద్ద సమస్యగా మీకు అనిపించదు. అయితే సంవత్సరాంతం మీకు మనోనిబ్బరము పెరిగి అన్నింటా విజయాలే మీరు చవి చూస్తారు. ఎందుకు అంటే ఇన్నాళ్ళు 7.5 సంవత్సరాలు మీరు అధిక బాధను మీరు శనిదేవుడి వల్ల పొంది ఉన్నారు కాబట్టి ఆ స్వామి యొక్క అనుగ్రహం వల్ల మీరు చాలా ఉపశమనం పొంది అన్ని విధాలా మీకు యోగ్యంగాను లాభదాయకంగాను అన్ని విధాల విజయమే మీకు కలిగే అవకాశం కనపడుతోంది. ప్రతి దాంట్లోనూ మీకు ప్రోత్సాహము, సత్ఫలితాలు కనబడుతున్నాయి. భూమి, గో, క్షేత్ర లాభాలు కలుగుతాయి. ఇంటి యందు మంగళప్రదమైన శుభకార్యాలు చేస్తారు. విశేషమైన ద్రవ్యలాభం కనబడుతోంది. కీర్తి ప్రతిష్టలు విశేషంగా మీకు పెరుగుతాయి. సంఘంలో గౌరవం పెరుగుతుంది. నూతన రాజకీయ పదవులు లభిస్తాయి. వాక్ చాతుర్యం పెరుగుతుంది. విందు వినోదాల్లో సంతోషంగా మీరు పాల్గొంటారు. అంటే ఓవరాల్గా చెప్పదగినది ఏంటంటే ఈ రాశి వారికి 99.5% విజయము, లాభము, శుభాలు మీకు కనబడుతున్నాయి. 0.5% మాత్రమే మీరు చిన్న చిన్న ఆటంకాలు పొందుతారు. అంటే శనిదేవుడు వల్ల 7.5 సంవత్సరాలు బాధపడ్డారు కాబట్టి ఆయన వెళ్ళిపోతూ వెళ్ళిపోతూ మీకు అన్నీ మంచే చేసి వెళ్ళిపోతున్నాడు అనమాట. అయితే విద్యార్థులకు కూడా చాలా చక్కని అనుకూలమైన కాలము, మంచి మార్కులతో సాధిస్తారు. ఇంకా ఒకటి చెప్పడం ఏమిటి, అన్ని విధాలా మీకు మంచే మంచి అన్నమాట. అయితే అవార్డులు, రివార్డులు పొందుతారు, స్టేట్ ర్యాంకులు పొందుతారు. అనుకూలమైన కాలము, అనూహ్యమైన మీరు ఎక్స్పెక్ట్ చేయనటువంటి ర్యాంకులు పొంది స్టేట్ ఫస్ట్, నేషనల్ ఫస్ట్ వచ్చే అవకాశం కూడా కనబడుతోంది. విదేశాలు వెడతారు. మీరు ఏది అనుకుంటే అది మీకు జరిగే సంవత్సరం ఈ సంవత్సరం అన్నమాట. నిరుద్యోగులకు కూడా చాలా చక్కని కాలము, చేసిన కృషికి ఫలితం కనబడుతుంది. అవకాశాలు మీకు అలా పరంపరగా వచ్చి పడతాయి.
ధనానికి లోటు ఉండదు. హై ప్యాకేజీతో మీరు ఉద్యోగంలో పొందుతారు. ఉద్యోగులకు అభివృద్ధి కాలము. పై అధికారులు మీ మాటకు విలువ ఇచ్చి మీరు ఏది చెబితే అది చేసేటట్టుగా కనబడుతోంది. మీకు శత్రువులు అనేవాళ్ళు ఇక్కడి నుంచి లేరన్నమాట. అయితే మీరు ఏ పని చేసినా సక్సెస్ సాధిస్తారు. మీ నిర్ణయాలకు ప్రతి ఒక్కళ్ళు సంఘంలోనూ ఇంట్లోనూ మీ కార్యాల్లో అంటే మీరు ఎక్కడైతే ఉంటారో అక్కడ మీ మాటే పైచేయిగా ఉంటుంది. తరువాత స్నేహ వాతావరణంలో మీరు ఆనందోత్సాహాలతో ఉంటారు. వ్యాపారులకు ఇహ లాభాలే లాభాలు. అయితే ప్రోత్సాహకరంగా ఉంటూ నూతన వ్యాపారాలు కూడా మీరు విస్తరించే అవకాశము, ఎక్కువ బ్రాంచీలు పెట్టే అవకాశము కనపడుతోంది. వ్యాపార అభివృద్ధి కూడా చాలా ఉత్తేజంగా విశేషంగా కనపడుతోంది. తర్వాత కార్మికులకు కూడా మంచి ప్యాకేజీతో ఉంటుంది. మీ ప్రతిభను మీ యజమానులు గుర్తిస్తారు. చాలా ప్రోత్సాహకరంగా ఉంటుంది. మీకు లాభాలు వచ్చే అవకాశం ఉంది. అభివృద్ధి బాటలో మీరు పయనిస్తారు. కుటుంబ జీవనం కూడా చాలా అన్యోన్యంగాను ఆనందంగాను ఉంటుంది. వ్యవసాయదారులకు క్షేత్రాభివృద్ధి కనబడుతోంది. భూములు కొంటారు. తర్వాత చీడపీడల వల్ల ఓ చిన్న పర్సెంట్ ఇందాక అనుకున్నాం కదా, అలాగే చిన్న పర్సెంటే మీకు బాధ కలుగుతుంది తప్ప అది కూడా పెద్ద లెక్కలో పెట్టుకోవాల్సింది కాదు. రైతులకి వ్యవసాయదారులకు కూడా చాలా చక్కగా ఉంది. ఆక్వాకల్చర్ వాళ్ళకి కూడా ధనాదాయం బాగుంటుంది. కృషికి తగిన ప్రోత్సాహం కనబడుతుంది. ఆ ధనవృద్ధి చేత ఇతర కార్యక్రమాలు కూడా మీరు అంటే మీ వ్యాపారాన్ని విస్తరించుతారు. ఆక్వాకల్చర్ని విస్తరించే అవకాశం కనపడుతోంది. సంఘంలో మీకు గౌరవం కనపడుతుంది. తర్వాత కవులకు కళాకారులకు కూడా సన్మానాలు జరుగుతాయి. ధనాదాయం కలుగుతుంది. ఆకస్మిక ధనప్రాప్తి కలుగుతుంది. కీర్తి ప్రతిష్టలు కలుగుతాయి. పేరు ప్రతిష్టలు కలుగుతాయి. సంఘంలో గౌరవాలు పొందుతారు. నూతన ఆవిష్కరణలు కూడా మీరు చేయబోతున్నారు. ధనవృద్ధి చేత మానసిక ఉల్లాసాన్ని మీరు పొందుతారు. ఆరోగ్యపరంగా చాలా చక్కగా ఉంటుంది. కుటుంబ పరంగా కూడా చాలా చక్కగా ఉంది. ప్రజల ప్రభుత్వ మర్యాదలు మీరు పొందుతారు. సినిమా రంగం వారికి చూసుకున్నట్టయితే వారు కూడా నక్కను తొక్కి వచ్చారా అన్నట్లుగా ఉంటుంది. తక్కువ బడ్జెట్తో ప్రారంభించిన సినిమాలు కూడా చాలా సక్సెస్ అవుతాయి. కాబట్టి నిర్మాతలు అందరూ ముందుకు వచ్చి ఈ రాశిలో ఉండే ప్రతి ఒక్క నిర్మాత, ప్రతి ఒక్క డైరెక్టరు కూడా ముందుకు వచ్చి మీరు ప్రాజెక్టులు యాక్సెప్ట్ చేసుకోండి. ధన కనక వర్షాలు మీకు కురుస్తాయి. తర్వాత రాజకీయ రంగంలో ఉండే వాళ్లకు, ఈ సినిమా రంగంలో ఉండే వాళ్ళకి మరొక సూచన ఏంటంటే, మీకు తక్కువ బడ్జెట్తో ప్రారంభించినప్పటికీ దేశవ్యాప్తంగా ప్రపంచవ్యాప్తంగా మీ సినిమాలు చాలా చక్కగా రిలీజ్ అయ్యి మీకు మంచి పేరు ప్రఖ్యాతలు తెచ్చిపెడతాయి. అంటే ఒక రకంగా చెప్పాలంటే పాన్ ఇండియా మూవీస్ అన్నమాట. కాబట్టి మీరు ధైర్యంగా నిరభ్యంతరంగా మీరు ప్రాజెక్టులను తీసుకోండి. తర్వాత రాజకీయ రంగం వారికి మిక్కిలి గౌరవ మర్యాదలు వస్తాయి. కొత్త పదవులు వస్తాయి. మంచి పదవులు మీరు పొందుతారు. ప్రజల అభిమానము, తర్వాత మీ యొక్క అధిష్టానం యొక్క అభిమానము పొంది మీ పేరు నోట నోట మారుమోగిపోతుంది. మంచి గౌరవం కలుగుతుంది. ధనం ఆదాయము ఎక్కువగా వస్తుంది. అభివృద్ధి కలుగుతుంది. రాజకీయ పరంగా మీరు చక్కని పేరు ప్రఖ్యాతలు పొందుతారనమాట. ఇంకా ఎన్ఆర్ఐల దగ్గరికి వచ్చేటప్పటికీ అనుకూలమైన వాతావరణము, మీరు అక్కడ ఉద్యోగం చేసినా ఇక్కడి నుంచి అక్కడికి వెళదామనుకున్నా మీకు ఇది మంచి అనువైన కాలం కాబట్టి మీరు అస్సలు ఈ సమయాన్ని వదులుకోవద్దు. ఆ చిన్ని 0.5%కి కూడా మీకు సానుకూలత కావాలంటే ఈ మకర రాశి వాళ్ళకి తప్పనిసరిగా నేను చెప్పిన పరిష్కారాలు, సూచనలు పాటించండి. అయితే మీరు చేయవలసిన గ్రహశాంతి ఏంటంటే రవి, బుధ, రాహు, కేతు, గురు గ్రహాలకు శాంతి చేయించినట్టయితే కనుక ఆ పాయింట్ చిన్న 5% ఉంది కదా, అది కూడా మీకు సానుకూలంగా వచ్చే అవకాశం ఉంది. తప్పనిసరిగా చేయించుకోండి. మీ యొక్క అదృష్ట సంఖ్య 8, 5, 6 మీకు మిత్ర సంఖ్యలు. అయితే అదృష్ట సంఖ్యలు ఏంటంటే 8, 17, 26 తేదీలు మీకు అదృష్ట సంఖ్యలు కాబట్టి మీరు ఏ పని చేసినా సరే ఆ సమయంలో చేసుకోండి. అయితే మీకు కలిసి వచ్చే వారాలు బుధ, శుక్ర, శని వారాలు. ఇది ఈ రాశి వారికి, మకర రాశి వారికి చెప్పదగిన సంతోషకరమైన ఫలితాలు, సూచనలు, పరిహారాలు. పేరు పేరున ఇందు మూలంగా.